ఒక చిన్న సోషల్ మీడియా నడపాలంటే మాకు శక్తి లేదు సార్. కానీ దేశవ్యాప్తంగా ప్రధానంగా ప్రధాన మీడియా నడిపేంత శక్తివంతులు సార్. వాళ్ళకు వాళ్ళకు వి సిక్స్లు ఉంటాయి, వెలుగుల పత్రిక ఉంటాయి సార్. మేము చీకట్లు ఉన్నాం సార్. దేశవ్యాప్తంగా ఒక పెద్ద మీడియా నడిపే శక్తివంతులు సార్ వాళ్ళు. లక్ష కోట్ల రూపాయల వ్యాపారాల సం వ్యవస్థలు ఉన్నారు సార్. ఈ దేశంలోనే చట్టసభలో ఏకకాలంలో మూడు పదవులు పొందే శక్తివంతులు సార్. ఇప్పుడు వాళ్ళు మాకు రోడ్డు మీద అడ్డం పడుతున్నారు సార్. మేము దిక్కులేని వాళ్ళు సార్. కాపాడండి సార్, కాపాడండి సార్, న్యాయాన్ని కాపాడండి సార్. దోషులు ఎవరు చెప్పండి సార్. ఇద్దరి మధ్యలో వివాదం ఉన్నది, ఘర్షణ ఉన్నది, ఇద్దరి మధ్యలో చెప్పబాకండి సార్ దయచేసి. అడ్డుకునే వాళ్ళను దోషులుగా చెప్పండి, వాళ్ళని మనసన్న మార్చండి. కోరుకుంటున్న వాళ్ళకు సంపూర్ణంగా ఉండి భాగస్వాములు కాండి. త్వరగా వర్గీకరణ సమస్య పరిష్కరిస్తే దేశం మొత్తం మీద అణగారిన వర్గాల బతుకులు మార్చడానికి నా వంతు పాత్ర పోషిస్తానని కూడా గుర్తు చేస్తూ ముగిస్తున్నా సార్. ధన్యవాదాలు.
మందకృష్ణ అన్నకు ధన్యవాదాలు. ఎంఆర్పిఎస్ ప్రస్థానము, ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమ పోరాటం వల్ల సాధించినటువంటి విజయాలు, ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ అవసరం ఏంటి అనేటువంటి విషయాలు కూడా మందకృష్ణ అన్న చాలా చక్కగా వివరించారు. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సత్వరమే ఎస్సీ వర్గీకరణ అమలు చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని తెలియజేస్తూ.